Hi there, welcome to Neus_vlogs. Welcome back to part 2. ముందుగా అందరికీ వరలక్ష్మివ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మివ్రతం పార్ట్ 1 వచ్చేసి అమ్మవారి అలంకరణ వీడియో చేశాము. ఎవరైతే ఆ వీడియో చూడలేదో అది చూసేయండి. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 2 అండ్ పార్ట్ 2లో నేను అండ్ మా మమ్మీ మా ఇంట్లో వరలక్ష్మివ్రతం ఎలా చేశామో చూసేయండి. ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది ఇప్పుడు. నేను అండ్ మమ్మీ పూజకు కూడా రెడీ అయిపోయాము. అయ్యగారి కోసం వెయిట్ చేస్తున్నాం. నిన్న నైట్ అమ్మవారి అలంకరణ పూజ సామాన్ తెచ్చుకున్నాక కూడా ఇంటికి వచ్చినాక చాలా వర్క్ ఉండిపోయింది. మామిడాకులు కట్టడం, బంతిపూలు కట్టడం, పీటలు క్లీన్ చేయడం, అమ్మవారి దగ్గర కావాల్సిన దీపాంతాలు, చెంబులు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాము. ఇవన్నీ కంప్లీట్ చేసేసరికి నైట్ 1:30 అలా అయింది. నేనైనా ఒక 2-3 గంటలు పండుకున్నాను కానీ బట్ మమ్మీ మాత్రం అసలు పండుకోలేదు. ఒక 1 అవర్ అట్లా స్మాల్ బ్రేక్ తీసుకొని మళ్ళీ స్నానం చేసేసి కడపలు కడిగి వాకిలంతా క్లీన్ చేసుకుంది అండ్ రూమ్స్ కూడా క్లీన్ చేసి అమ్మవారి దగ్గర ప్రసాదం స్టార్ట్ చేసింది. నన్ను మాత్రం ఒక 4:30 5 గంటలకల్లా నిద్ర లేపింది. నేను లేచి డైరెక్ట్గా స్నానానికి వెళ్ళిపోయాను, రెడీ అయ్యాను. ఎందుకంటే అయ్యగారికి మేము ఒక 1 వీక్ బిఫోర్ అలా చెప్పాము. ఎందుకంటే ఈరోజు పూజ మీరే చేయాలి, 6:30 కల్లా వచ్చేసేయాలి అయ్యగారు అని మేము ఒక 1 వీక్ బిఫోరే చెప్పామన్నమాట అయ్యగారికి. సో అనుకున్నట్టుగానే పొద్దున్నే 6:40 నుంచి 7 మధ్యలో వచ్చారు అయ్యగారు అండ్ మా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది.
పోతుందంటే నేను పడుకోలేను.
అసలే చాలా గ్రేట్. విశేషం లేదు అమ్మవారి పూజ అంటే. అమ్మవారి పూజ విశేషం. అట్లా ఒక 10-12 మంది ఉన్నారు, నిద్రపోరు అసలే.
ఏమో నాకు నిద్ర పట్టదు. ఆ?
నిద్రపోరు అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మొత్తం అయినాక మధ్యాహ్నం అనుకున్నాం కొంచెం.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఇక రెస్ట్ తీసుకున్నాం.
అట్లే
అయితే నిద్ర పట్టదు నాకు అసలు. నిద్ర పట్టుడు కాదు, నేను ఈ పనులు అయ్యే వరకు నాకు 1:30 అయిపోతుంది.
సుఖం ఉంది.
నమో నమః.
అంటే బియ్యం పోతారా? ఇది అడ్డిస్తా.
దాంట్లో వస్తే పోతుంది. ప్లేట్లో పోతాయి మేడం.
ఎలా?
ప్లేట్లో వేయడం, బియ్యం కింద వేయడం. దాకున శ్రీ లక్ష్మీ ధనమును కాపాడు మనంబులను కష్టములు కడకు దేశ.
ఇదా ఫస్ట్ ఇదా?
కింద కింద.
దీప దీప కార్యార్థం విజయార్థం సంకల్పార్థం సంతానార్థేన ముట్టాడు.
ఆ పై కూడా ముట్టించేసి.
సమస్త దేవతా సహితేన శ్రీమః సంపూర్ణ గృహేణ వరలక్ష్మి దేవతాభ్యో నమో నమః. దీపాదాన ముహూర్తస్య ముహూర్తోऽస్తు. నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దక్ష నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దన నమః. ఉపేంద్ర కర్మ సమారభే గాయచంద ప్రాణ వినియోగేన అనంతరేణ.
ఆకులు తమలపాకులు రెండు. అయితే సమృద్ధిన పూజ కర్మ సమారభే గాయచంద ప్రాణ వినియోగిన. ముప్పై రోజులు ప్రాణం చేసుకోండి. ఓం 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 జనావంత ఓం సత్యం ఓం నక్షత్రవరేణ్యం భర్గవస్యమహే దేవయో నః ప్రచోదయాత్. ఓం ఆపో దుర్సముద్రం బ్రహ్మ పూర్వస్వర. దండం పెట్టుకోండి, మమ అనుకోండి. అరవింద నామేస్య శ్రీచరణ నామేస్య అనంతరేణ సా కుటుంబాన ఏముష్టాయ శ్రీమాన్ గోత్రవస్య
శ్రీచరణ్. మార్కండేయ గోత్రం.
గోత్రమే చెప్తలేరు అయితే మీరు.
అవును.
మార్కండే గోత్రవస్య
కాశన వీరస్వామి.
కాసుల కాసుల కాచన.
కాశన. కాశన.
మాకు అదే చెప్తలేదు.
కాచన వీరస్వామి నామేస్య ఉమాదేవి నామేస్య నేత్రకుమార్ నామేస్య ఉషశ్రీ నామ్నే.
ఉమాదేవి. నేత్రకుమార్. ఉషశ్రీ.
అందరూ
అంతే.
ఇవి ఇక్కడ పెట్టాలి ముందు.
ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, ఆడైతే పర్లేదు, ఇక్కడ పెట్టాలి పర్లేదు. ఆకలే కింద ఆకలే ఏదైనా తమలపాకు వేస్తే క్లాత్ ఖరాబ్ కాదు, ఆయిల్ పడ్డా ఏం కాదు, చూసావు వీడియో ఉంటుంది. ఆగే ఉషశ్రీ నామ్నే సకుటుంబాన దండం పెట్టుకో తల్లి మనస్ఫూర్తిగా. అర్థం సకల దేవత సహిత గృహలక్ష్మి గ్రామలక్ష్మి ఆరోగ్యలక్ష్మి అష్టలక్ష్మి సంతానలక్ష్మి అనంతలక్ష్మి సహిత మమ గృహేణ కులదేవత ఇష్టదేవత గ్రామదేవత అనంతదేవత సహిత శ్రీ మహా అష్టలక్ష్మి దేవత సంపూర్ణ వరప్రసాద శ్రమేవ మమ గృహేణ సమస్త దేవత సహిత అష్టలక్ష్మి సహిత శ్రీ మహా ధనలక్ష్మి సహిత శ్రీ మహా దేవదేవ సహిత దేవి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అష్ట ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధనధాన్య సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం శ్రీ మహా అష్టలక్ష్మి సహిత వరలక్ష్మి దేవత వర్షే వర్షే ప్రయత్నేన ప్రయత్నేన శ్రీ మహా దేవదేవి సహితేన శ్రావణ శుక్రవార సహితేన మమ లక్ష్మీ నివాస స్థానేన యథాశక్తి ధ్యాన ఆవాహనాది గణపతి సహిత అష్టలక్ష్మి సహిత శ్రీ మహా వరలక్ష్మి దేవత పూజాంచ యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ అహం మహం కరిష్యే.
ప్రయత్నేన శ్రీ మహా దేవదేవి సహితేన శ్రావణ శుక్రవార సహితేన మమ లక్ష్మీ స్థానేన యథాశక్తి ధ్యాన ఆవాహన గణపతి సహిత అష్టలక్ష్మి సహిత శ్రీ వరలక్ష్మి దేవత పూజాంచ యథాశక్తి ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాంచ అహం మహం కరిష్యే.
సుధావతే పవిత్రే పచ్చదేన పంచదేవతావే నమో నమః. ఉంగరం వెళ్తున్నాయి. కావేరి తుంగభద్రం చ కృష్ణవేణే చ గౌతమే భగీరథ విజ్ఞాత పంచగంగా ప్రకృత శ్రీమహ గణపతి గౌరి సైతేన అష్టలక్ష్మి దేవత పూజార్థేన. దాకులు తీసుకోవాలని నీళ్ళు చల్లండి మంచిగా చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షణ సర్వ సంప్రోక్షణ దేవ ఆత్మానం చ సంప్రోక్షణ అనంతరేణ అముఖ కరోమి నమస్కరోమి అనంతరేణ రక్షాబంధదేవతా నమః. రక్ష చేసుకొని కంకణాలు చేయండి. రక్షాబంధదేవతా నమః. ధ్యాయామి ధ్యానం అర్పయామి ఆవాహయామి ఆసర్పయామి నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అనంతరేణ మళ్ళీ మంచిగా కొంచెం పసుపు తీసుకోండి కంకణాలు. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతా సమర్పయామి. రక్షాబంధదేవతా నమః. అనంతరేణ దశాంగ సహితేన నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. పుష్పై పూజామి శ్రీమః రక్షాబంధన దేవతాభ్యో నమో నమః. అనంతరేణ ఉపచారిక స్నానేన సమర్పయామి. నమో నమః దేవదేవ సహితేన ఇష్టదేవతాభ్యో నమో నమః. గాయత్రి సంప్రోక్షణ ఆనందిసుకోండి. ప్రాణాయ అపానాయ వ్యానాయ ఉదానాయ సమానాయ బ్రహ్మణే నమో నమః. ఆర్తి వేయడం ఆర్తి వేయడం శ్రీ మహారక్షాబంధదేవతాభ్యో నమః. జై బోలో ప్రభు భగవాన్ కి అనంతరేణ రూపానాం కార్యాణాం విజయానాం దేవేభ్యో నమో నమః.
జై.
ప్రావరణ శర్వాయ విశ్వంద్రేణ శీఘ్రమేవ. అమ్మ దగ్గర ఉన్నదా? అమ్మ దగ్గర ఇట్లా ఉన్నదా? సూర్య అనంతరేణ దేవదేవి సైతేన శ్రీమః సంపూర్ణ ఇచ్ఛాశక్తి క్రియాశక్తి సైతేన శ్రీమః వరలక్ష్మీదేవి నమో నమః. వస్తాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమో నమః. అనంతరేణ సర్వదేవ సుఖ నమో నమః. హిరణ్యవర్ణ ధనలక్ష్మి సైతేన సంపూర్ణ
ఓం శ్రీదేవి లక్ష్మీదేవి నమః. ఓం
అనంత లక్ష్మీదేవతాభ్యో నమో నమః.
ఓం శ్రీదేవి వరలక్ష్మీదేవి నమః.
దండం పెట్టి కొబ్బరి
కొబ్బరి బోండం కూడా ఉన్నది.
పోయింది. బోండం అంటే కొబ్బరి అవసరం లేదు.
అది ఇట్లా తీసుకున్నాను.
అక్కడే అండి, ఇక్కడే సరిపోతుంది. ఓకే, లక్షలు పూలు తీసుకోండి.
ఇవే లక్షలు.
అక్షంతలు ఇంకా పూలు దగ్గర కూర్చో మంచిగా. అనంతరేణ శ్రీమహ వరలక్ష్మీదేవత పూజాం కుర్యాదేన. ఓం చతుర్భుజే చంద్రకళే వసంజే కుచోన్నతే కుంకుమ రాగశోణే పుండ్రేక్షుభస్తే నమస్తే జగదేక మాతః. అనంతరేణ వరలక్ష్మీదేవత రూపిణ్య నమో నమః. పద్మాసనే పద్మకరేంద్ర లోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రథమ సర్వదః శ్రీమః వరలక్ష్మీదేవి నమః. ధ్యాయామి, ధ్యానర్పయామి, ఆవాహయామి, ఆసర్పయామి, నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. అనంతరేణ మళ్ళీ గౌరవ అక్షరం పూలేయండి. శ్రీ విద్యా జగదాం దాత్రేం సర్గస్థినేశ్వరే నమదానత్యం మహాత్రిపురసుందరే భూషణి సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. వరలక్ష్మి సమేన దలక్ష్మీదేవతాం ఆవాయాం స్థాపయాం పూజయామి అముఖి కరోమి నమస్కరోమి. అనంతరేణ జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద చాశ్రమయే రథగజతూర్గ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరి హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ సదా పాలయ మాం, గజలక్ష్మీ సదా పాలయ మాం. వరసుందరేణ గజలక్ష్మీతాం అవాయామి స్థాపయామి పూజయామి అముఖ కరోమి నమస్కరోమి. అనంతరేణ ఐకగవాయిని మోహిని చక్రిని రాగ విమర్దిని జ్ఞానమయే గుణగణ వారతి లోకైత్రేశ్వని సర్వసప్తభూషిత గాననుతే మనుజ సురాసుర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదపాలయ మాం, సంతానలక్ష్మి సదపాలయ మాం. వరసమేన సందర్శితామావాయామి స్థాపయామి పూజయామి అముఖి కరోమి నమస్కరోమి. అనంతరేణ శ్రీమః వరలక్ష్మీదేవినే నమో నమః. చెప్పండి. అనంతరేణ తదంగ పూజ కుర్యాదేన. అంటే ఉప్పు వేసుకోండి ఇక్కడ కుంకుమ.
కుంకుమ మా.
కుంకుమ
ఇప్పుడు ఆకులు వేసుకుంటావు, మరి ఆకులు వేసుకుంటావు లేకుండా
ఇక్కడ
స్థానం పూజయామి. లలితాయ నమః భుజంగం పూజయామి. కంబకంఠే నమః కంఠం పూజయామి. ఓసుముఖాయ నమః ముఖం పూజయామి. శ్రీయ నమః ఓష్టో పూజయామి. సువాసకాయ నమః నాసికం పూజయామి. సునేత్రాయ నమః నేత్రో పూజయామి. రమాయ నమః కర్ణో పూజయామి. కమలాయ నమః శ్రీ పూజ.
ఓం శ్రీ మాత్రే.
ఒక 5-6 సార్లు.
లక్ష్మీదేవి పర్లేదు. ఓం శ్రీ వరలక్ష్మీదేవిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అకృత్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికృత్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం విద్యా నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవిధప్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శబ్దాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం విభూతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సురభ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమాత్మకే నమః. ఓం ఐం హ్రీం శ్రీం వాచే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మాలయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుచే నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాహాయ నమః. ఓం ఐం హ్రీం సుధాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుధా ఆరణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాలిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం దాదాన్యకర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సిద్ధాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం దశాంగముఖిలోపేతం సుగంధం సుమనోహరం సురాశ్రేష్ఠ ప్రీత్యర్థం హృదయాం తుమాగ్రాపయామి. చుట్టుపతాకే అనంతరేణ గత ప్రారంభేణ సకల మునిగణములతోనూ రమ్యమైనట్టి కైలాస శిఖరంబున అశోకవనమందు ఈ విధానంగా సురపున్నాలతో విశేషంగా ఆనందంగా ఉండగా ఒక పెంకు వృక్షముతో కూడి నదిపైన ఉండగా అప్పుడు కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులు, నారదుడు, అగస్త్యకుడు, వాల్మీకి మరియు పరాశరుడు మొదలగు ఋషులందరూ కూడా నాట్యమాడుచు ఉండగా అప్పుడు కల్పవృక్షమందు ఈ విధానంగా రత్నమయమైన ఒక విశేషమైన సింహాసనమందు నింపుగా కూర్చుని ఉన్నటువంటి జనులందరూ కూడా సక్కిలుగా అందరూ ఆనందంగా ఉండే విధానంగా చెప్పమని చెప్పి పార్వతీదేవికి ఈ విధానంగా అడిగినటువంటి వారేరి. అప్పుడు సకల లోకములు ఏలుచు సకల భూతముల యందును దయతలిచి ఉండి, ఓ దయానాథుడా, సర్వరహస్యములందు పొగిడి ఉన్న ఏదైనా విషయం ఉంటే సర్వశుభములు ఒనగూర్చే విషయమును భూలోకమున తెలియపరచమని చెప్పి చెప్పాను. అంతటా ఈశ్వరుడు పార్వతి ఇట్లను, ఓ పార్వతి, వ్రతముకెళ్ళను ఒక ఉత్తమమైన వ్రతం ఉన్నది. అది ఏం వ్రతమనగా సర్వ సంపదలకు మొదలైనది, శీఘ్రముగా పుత్రపూర్తి అవి సంతానము కలుగు. మరి అంతేకాకుండా చాలా విశేషమైన వరలక్ష్మివ్రతము. ఈ యొక్క వరలక్ష్మివ్రతము శ్రావణ మాసమునందు పౌర్ణమి శుక్రవారం నాడు ఈ వ్రతం తప్పకుండా చేయవలెను. అంతేకాకుండా ఓ పార్వతి, ఈ వ్రతం చేసిన స్త్రీకి సకల పుణ్యఫలములు తప్పకుండా నెరవేరును. పార్వతికి పరమశివుడు ఈ విధానంగా చెప్పగా అప్పుడు పార్వతి, అయ్యా నాదా, ఇది ఎట్లు చేయవలెను, ఈ వ్రతంలో చేసే విధానం ఏది, ఎంతో కూడా చాలా వివరంగా చెప్పని చెప్పి మరీ మరీ అడిగాను. అప్పుడు వరలక్ష్మి ఈ ఏదైనా ఈ యొక్క వ్రతానికి ఐదేవత అమ్మవారు వరలక్ష్మీదేవి. అప్పుడు ఎందుకంటే అన్ని వరాలు ఇవ్వడకు దేవి అయిన వరలక్ష్మీదేవి విశేషం కనుక అప్పుడు ఈ యొక్క వరలక్ష్మివ్రతం చేయుట చాలా విశేషమని చెప్పి పార్వతీదేవికి వివరంగా తెలియజెప్పాను. అప్పుడు వరలక్ష్మివ్రతం గురించి వివరంగా చెప్పగా అందరూ కూడా అప్పుడు బంగారు ప్రాకారంతో ఉండి అందరూ కూడా ఏ ఊర్లో అయితే ఆనందంగా ఉంటారో, ఏ ఊరైతే శుభ్రంగా ఉంటారో అక్కడ ఈ విధానంగా చేస్తే బాగుంటుందని చెప్పి అనుకొని ఒకరోజు అమ్మవారు పేరుగల పట్టణము కలదు. ఆ పట్టణమందు చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె యొక్క భర్త చాలా భక్తియుక్తి కలేవారు. అంతేకాకుండా అత్తమామలను చాలా శుచిగా మరియు సేవలు చేసుకొని మితంగా ఉన్నటువంటి ఆయన అన్ని శాస్త్రాలను చదివినది. అంతేకాకుండా ఎల్లప్పుడూ వింపుగా మరియు గర్వమరాలతో ఆనందంగా ఉన్నటువంటి ఆయన. ఒకనాడు ఆ చారుమతి పైన ఈ లక్ష్మీదేవికి అనుగ్రహమైనది. ఒకనాడు మంగళకరమైన రోజు చూసుకొని ఈ యొక్క వరలక్ష్మీదేవి అమ్మవారికి ఆ యొక్క చారుమతికి కలలో కల్పించి, ఓ చారుమతి, నేను నీ అందు దయదలిచినాను, నీవు తప్పకుండా నా వ్రతం చేసే యోగం ఉన్నది, తప్పకుండా నేను నిన్ను సమాజానికి పరిచయం చేస్తాను, తప్పకుండా నీవు నా యొక్క వ్రతం ఆచరింపు. అది ఎప్పుడు అనగా శ్రావణ మాసంలో ముందు వచ్చే శుక్రవారం, పౌర్ణమి ముందు శుక్రవారం వారం నాడు తప్పకుండా నా యొక్క వ్రతం చేస్తే నీ కోరికలు నీకేమేం కావాలో చెప్పండి, అన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తా అని చెప్పి అప్పుడు మాయమైపోయాను. అప్పుడు వెంబడే ఈ చారుమతి ఏమిటో చూసి లేసరికి ఎంత కూడా కలగా భావించి నాలుగు గోడలే అవుపడి ఉండెను. అంతేకాకుండా అప్పుడు ఈ విషయాన్ని కలగా భావించి ఈ విషయాన్ని మరి భర్త గారికి మరియు వారి యొక్క అత్తమామలకు వివరంగా కూడా తెలియజెప్పాను. అప్పుడు వారి అత్తమామల విషయాన్ని విని, ఓహో అట్లనా, అమ్మవారే కదా, వ్రతం చేయండి, చాలా మంచిదే కదా అని చెప్పి అనను. అప్పుడు అని అనేసరికి ఆ యొక్క గ్రామవాసులందరూ కూడా శ్రావణ మాసం ముందు పౌర్ణమి శుక్రవారం ఎప్పుడు వస్తున్నా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారైది. కొన్ని రోజుల తర్వాత శ్రావణ మాస శుక్రవారం రానే వచ్చినది. అప్పుడు ఆ నగరవాసులందరూ కూడా ఈ విధానంగా అందరూ కూడా తలస్నానాలు చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ కూడా వచ్చేసి ఒక స్థలమున నిదానంగా కూర్చొని ఉన్నాడు. అంతకంటే ముందే ఈ యొక్క చారుమతి నిదానంగా పీట ఏర్పరిచి ఆ పీట మీద ముగ్గు వేసి దాని మీద వస్త్రం పరిచి బియ్యం పోసి మరియు తాంబూలాలు పెట్టి అన్ని విధములు కూడా స్వామివారికి అమ్మవారికి సంబంధించిన పదార్థాలు అన్నీ కూడా పెట్టి ఆ యొక్క చారుమతి ఆనందంగా ఇక నేను వ్రతానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అనుకొని అప్పుడు కొన్ని బియ్యం పోసి అందులో ఆ కలశమును ఏర్పాటు చేసి ఆ కలశములో పసుపు, కుంకుమ మరియు సుగంధ ద్రవ్యాలు, వట్టివేర్లు అన్నీ కూడా నింపి పూర్ణకుంభం చేసి ఆ తర్వాత వరలక్ష్మీదేవిని ఆహ్వానం చేసి చారుమతి మొదలగు వారందరూ కూడా ఇక వ్రతం చేస్తున్నది చారుమతి అని చెప్పి అందరూ కూడా భక్తితో కూర్చొని ఆనందంగా వివరంగా చూస్తున్నటువంటి వారైరి. అప్పుడు ఈ యొక్క చారుమతి ఈ వ్రతం చేస్తూ వరలక్ష్మీదేవిని ఆహ్వానం చేసి కల్పయుక్త ప్రకారంగా ఈ యొక్క వ్రతం చేస్తూ మనస్ఫూర్తిగా పూజ పూర్తి చేసి కుడిహస్తమునకు తొమ్మిది యొక్క పోగుల కంకణములు కట్టుకొని చేతి కట్టుకొని భక్ష్యభోజ్యములు కూడా నైవేద్యం పెట్టి సర్వ పదార్థములు కూడా నివేదనం పెట్టి, అంతేకాకుండా అప్పుడు ఒక ముసలి బ్రాహ్మణుని పిలిచి ఆ బ్రాహ్మణునితో విధానంగా వ్రతం చేయించుకొని అప్పుడు ఆ బ్రాహ్మణునికి భక్ష్యాలు మరియు దక్షతాంబరాలు ఇచ్చి, అంతేకాకుండా వస్త్రదానములు ఇచ్చి ఆ బ్రాహ్మణునికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత భక్ష్యభోజములకు సకల పదార్థములు కూడిన అన్నీ కూడా అమ్మవారికి నైవేద్యము ఒనగూర్చి ఆ తర్వాత ప్రభావముననే చారుమతి మొదలుగు స్త్రీలందరూ కూడా ఈ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పుడు అందరూ కూడా ముత్యాల మాణిక్యాలతో మెరిసిపోయి ఉంటుంది. అప్పుడు ఏమిటి ఈ యొక్క చారుమతి వ్రతం చేస్తుండగా ఇల్లు అంతా కూడా వెలుగు బాగా వస్తున్నది, ఇక్కడ చాలా ఎక్కలేని ఆనందం అని చెప్పి అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా
టవల్ ఏదిరా టవల్?
అవును, కంటిన్యూ
చూస్తూ అనేకమైనటువంటి విషయాలతో పాటు పుత్ర పౌర్తి అవి ధనధాన్యాది సమృద్ధి కలిగి ఎల్లవేళలా సకల దానములు చేసి బంధువులు మరియు మిక్కిలి ఆనందవంతులై ఉన్నటువంటి వారేది.
కలపద్దు.
అంతేకాకుండా ఓ పార్వతి, చారుమతి వలన విన్న ఈ యొక్క వరలక్ష్మివ్రతము చేసిన వారందరికీ కూడా ఇళ్లలో సర్వ ధనము ఉండును. అంతేకాకుండా ఓ పార్వతి, ఇది నిజము, ఎందుకనగా చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ యొక్క కలియుగమున ఈ యొక్క వరలక్ష్మి వరాలు లేనిది కాలం లేదని చెప్పి అమ్మవారికి వివరంగా తెలియజెప్పి, అందుకే వరలక్ష్మి చేసిన వ్రతం చేసిన వారికి సర్వ వరాలు నుగూర్చును అని చెప్పి అప్పుడు ప్రతి విషయాన్ని ఈ చారుమతి దేవికి వివరంగా చెప్పి ఆ తర్వాత కోరిన కోరికలు ఇచ్చి అప్పుడు చారుమతి ఎంత పుణ్యాత్మురాలు, ఎందుకంటే ఆ యొక్క అమ్మవారు సాక్షాత్తుగా చారుమతి మహిమలో కలగా కనిపించి ఆ యొక్క వరలక్ష్మీదేవి ప్రత్యక్షం చేసుకొని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినది. ఆ చారుమతి చాలా గొప్ప యువతి అని చెప్పి అందరూ కూడా మిక్కిలి చాలా పొగిడిరి. అప్పుడు ఆ యొక్క పార్వతీదేవి మిక్కిలి ఆ యొక్క వ్రతానికి వచ్చిన అందరూ కూడా సరిపోను కంటే చాలా మిక్కిలి ధనాన్ని కూడా ఆ ఇల్లు నిండా ధనాన్ని నింపాను. అప్పుడు ఆ ధనమందరూ కూడా వచ్చిన భక్తులందరూ కూడా ఆ ధనాన్ని ఎవరు దోచిన కారికి వారందరూ కూడా తీసుకొని వెళ్ళినటువంటి వారేరి. అంతేకాకుండా ధనము తీసుకుపోయే తువ్వలో అన్నీ కూడా రథాలు కూడా తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి సంపూర్ణంగా ధనరాశులు నింపుకొని ఉండిరి. అప్పుడు వారు పోతూ పోతూ మధ్యలో ఇదంతా కూడా చారుమతి భాగ్యమే కదా, ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం వలన చారుమతి ఈ వ్రతం చేస్తే మన గ్రామము, మన నివాసాలు అన్నీ కూడా ఇంట్లో మొత్తం కూడా ధన వర్షాలు కురిశాయి అని చెప్పి పరిపూర్ణంగా అందరూ అనుకొని వెళ్ళిపోయిరి. అంతేకాకుండా అప్పటి నుండి మన యొక్క భవిష్యవాణిగా గుర్తించుకొని ప్రతి ఒక్క శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు తప్పకుండా ఈ యొక్క అమ్మవారి యొక్క వ్రతం చేసి సంపూర్ణంగా వరలక్ష్మి వ్రతం యొక్క పరిపూర్ణ యొక్క అనుగ్రహం ఉంది. అందరూ కూడా ధన వస్తు వాహనాలతో మరియు ఇళ్ళన్నీ కూడా నిండిపోయి ఉండిరి. అంతేకాకుండా సల కోరికలు నెరవేరినట్టు తెలియపరచను. ఇది స్కంద రేవాకాండే కథ సంపూర్ణ. నైవేద్యం నివేదయామి. దేవదేవి సైతేన శ్రీమహ వరలక్ష్మి దేవిన్నే నమో నమః. మహామహా నైవేద్యం నివేదయామి. చూపించాడు. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య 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 ఉదక పాని సమర్పయామి. మూస నీళ్ళని హస్తో ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్య మంత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతరవతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ ప్రణయవత్సలే అనర్వాస్తే తమేవ మాత్కారుణ్య భావేన రక్ష రక్ష వరలక్ష్మీదేవిని నమో నమః. భక్తిపూర్వక హృదయపూర్వక ఆత్మపూర్వక నమస్కారం సమర్పయామి. అది కొన్ని నీళ్ళు తీసుకొని కింద పెట్టాడు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం దేవదేవి సహిత సంపూర్ణ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ సహిత వరలక్ష్మి దేవత సుకృత
క్రియాహీనం భక్తిహీనం దేవదేవి సహిత సంపూర్ణ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ సహిత వరలక్ష్మి దేవత సుకృత సుప్రసన్నవరద భూత్వాత్రేశ్వరకర్మణ్యవస్తతే భవంతో భవంతో సర్వంజన లక్ష్మీ దేవత పూజార్పితమస్తు. లక్ష్యం తీసుకొని పైసలు లక్ష వేయాలి. కలశం మీద ఇక్కడ మూడు వేయాలి. చిత్రం ధారయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గిరిశ్రవయామి, దక్షిణరోయామి, గజారోయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార మంత్రోపచార పూజ సమర్పయామి. మనస్ఫూర్తి మంచిగా ముఖంలో కనబడుతుంది. యదక్షరపదం భ్రష్టం మాత్ర ఏనం చత్తవే తత్సర్వం క్షమ్యతాం దేవి పరమేశ్వరి జగదీశ్వరి సర్వేశ్వరి సైతేన వరలక్ష్మీదేవిని నమో నమః. జై వరలక్ష్మి మాతా కే.
జై.
అమ్మవారు కదా వరలక్ష్మి పూజలు. ఎక్కడ దీర్ఘ సుమంగళి గృహేణ సర్వ సౌభాగ్య అత్యంత లక్ష్మీ దీర్ఘ సత్సంత కులదేవత ఇష్టదేవత గ్రామదేవత ఆంధ్రదేవత నమస్తే. అది మా సేవ.
పుచ్చుకోండి నమ్మ వాయనం, పుచ్చుకోండి నమ్మ వాయనం, పుచ్చుకోండి.
మూడు సార్లు అనాలి.
ఇక వాయనం ఇచ్చిపుచ్చుకోవడం తర్వాత మా పూజ చాలా బాగా పూర్తయింది. మా ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉండాలని వ్రతం చేశాను. కేవలం మేమే కాకుండా అందరం హ్యాపీగా హెల్తీగా ఉండాలని అండ్ ఈ వీడియో చూస్తున్న అందరికీ ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు కలగాలని, మీ ఇంట్లో కూడా సిరి సంపదలు సుఖ సంతోషాలు నిండాలని మనసారా ఆశిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, మేము చేసిన పూజా విధానం, మేము చేసిన అమ్మవారి అలంకరణ మీకు నచ్చినట్టయితే please like the video, subscribe the channel. Thank you. And next ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. Bye everyone.